డ్రీమ్ సైన్స్ ప్రకారం జీవితంలో జరిగే సంఘటనల గురించి సూచనలు ఇచ్చే కలలు రాత్రిళ్ళు వస్తూ ఉంటాయి. ఇలాంటి కలలు చాలానే ఉంటాయని, ఏదైనా ప్రమాదం గురించి కానీ లేదా ఏదైనా శుభవార్త గురించి కానీ తెలియజేసే కలలకు సంబంధించినవి వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు రాత్రిపూట వచ్చే కలలు ఉదయం వరకు మనసులో తిరుగుతూ ఉంటాయి. కానీ కొన్నిసార్లు వాటి అర్థం తెలియక రోజంతా ఆందోళన చెందుతారు. కలలో కనిపించే సంకేతాలను సమయానికి అర్థం చేసుకుంటే భవిష్యత్తు సమస్యల నుండి బయటపడవచ్చు. డ్రీమ్ సైన్స్లో చెడు లేదా మంచి, శుభం లేదా అశుభం అనే రెండు రకాల కలలు వస్తాయని పేర్కొనబడింది. ఏదైనా కలలు భవిష్యత్తుకు మంచి జరిగేవి వస్తే వాటిని ముందుగానే గుర్తించలేం. అటువంటి పరిస్థితిలో కలలో పువ్వులను చూస్తే అదృష్టాన్ని పొందవచ్చని, ధనవంతులు కూడా అవుతారని డ్రీమ్ సైన్స్ చెబుతుంది. అయితే ఆ పువ్వులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో తామర పువ్వును చూడడం జ్ఞానం యొక్క కోణం నుండి చాలా మంచిదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే జ్ఞానదేవత అయిన లక్ష్మి కమలంపై కూర్చుంటుంది. అటువంటి పరిస్థితిలో జ్ఞానాన్ని పొందే మార్గం సుగమమవుతుంది. కలలో పువ్వులు చూడడం విజయానికి కొత్త తలుపులు తెరుస్తుంది. ఎదురుగా వచ్చిన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కలల శాస్త్రం ప్రకారం కలలో తామర పువ్వును చూడడం చాలా మంచిదని భావిస్తారు. ఇవి భవిష్యత్తుకు మంచి సంకేతాలు ఇస్తుంది. ఎవరైనా కలలో తామర పువ్వును చూసినట్లయితే అతను త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. వారికి కొత్త ఆదాయ వనరులు తెరుచుకోనున్నాయి. వారి డబ్బు ఎవరి వద్ద అయినా ఆగిపోయినట్లయితే లేదా ఎక్కడైనా నిలిచిపోయినట్లయితే డబ్బు తిరిగి ఇవ్వబడుతుంది. అనారోగ్యంతో ఉన్న వ్యక్తి తన కలలో తామర పువ్వును చూస్తే త్వరలో వ్యాధుల నుండి ఉపశమనం పొందుతాడని అర్థం. ఇంట్లో మరియు కుటుంబంలో ఎలాంటి జబ్బుల నీడ అస్సలు దరికి చేరదు.